పేరుకే మేము ఓటర్లు.
ఏం లేదు.
మమ్మల్ని ఊరు లోపలికి అలో చేశారు.
ఆ.
వేసేటప్పుడు ఐడి కార్డులు అన్ని అడిగారు.
పిల్లగాళ్ళని పిల్లగాళ్ళని ఆడుంటే తెప్పించినాం.
ఐడి కార్డు చూపించాం. ఊరు నిండా వంద మంది ఉన్నారు. వాళ్ళు మా ఊరోళ్ళు కాదు. వాళ్ళని ఎలా అలో చేశారో తెలియదు.
ఏ ఊరన్నా?
మోటనుతలపల్లి.
మోరింద్రపల్లి.
ఆ.
ప్రతి ఊర్లో అయితే ఇదే జరుగుతుంది. చుట్టుపక్కల ప్రజలందరూ ఓటు వేయలేదండి, చూడండి, ఓటు వేయలేదు.
ఇప్పుడు ఓటు వేసారా లేదన్నా? ఆ.
ఎక్కడ బేనీలేదు సార్, అది ఊరే బేనీ లేదు,
మా ఊర్లో కనీసం
ఉమ్.
ఏడ బేనీ లేదు,
మా ఊర్లో మీడియా కూడా రాలేదు మా ఊరికి.
ఉమ్.
ఒకసారి మా ఊర్లోకి మీడియా వెళ్తే తెలుస్తుంది.
ఎక్కడ బేనీ లేదు.
ఉమ్.
ఏ ఏంది అనేది అనేది కానీ లేకుండా చేస్తున్నారు.
ఉమ్.
చేసుకొని ఇబ్బంది ఏం లేదు. అది ఏ దానికని ఇబ్బంది మాట్లాడాలా చెప్పు.
ఉమ్.
పేరుకే మేము ఓటర్లం.
ఏం లేదు.
మమ్మల్ని ఊరు లోపలికి అలో చేశారు.
ఆ.
వేసేటప్పుడు ఐడి కార్డులు అన్ని అడిగారు.
పిల్లగాళ్ళని పిల్లగాళ్ళని ఆడుంటే తెప్పించినాం.
ఐడి కార్డు చూపించాం. ఊరు నిండా వంద మంది ఉన్నారు. వాళ్ళు మా ఊరోళ్ళు కాదు. వాళ్ళని ఎలా అలో చేశారో తెలియదు.
ఏ ఊరన్నా?
మోటనుతలపల్లి.
మోరింద్రపల్లి.
ఆ.
ప్రతి ఊర్లో అయితే ఇదే జరుగుతుంది. చుట్టుపక్కల ప్రజలందరూ ఓటు వేయలేదండి, చూడండి, ఓటు వేయలేదు.
ఇప్పుడు ఓటు వేసారా లేదన్నా? ఆ.
ఎక్కడ బేనీలేదు సార్, అది ఊరే బేనీ లేదు,
మా ఊర్లో కనీసం
ఉమ్.
ఏడ బేనీ లేదు,
మా ఊర్లో మీడియా కూడా రాలేదు మా ఊరికి.
ఉమ్.
ఒకసారి మా ఊర్లోకి మీడియా వెళ్తే తెలుస్తుంది.
ఎక్కడ బేనీ లేదు.
ఉమ్.
ఏ ఏంది అనేది అనేది కానీ లేకుండా చేస్తున్నారు.
ఉమ్.
చేసుకొని ఇబ్బంది ఏం లేదు. అది ఏ దానికని ఇబ్బంది మాట్లాడాలా చెప్పు.
ఉమ్. అవును.